హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAIGEETHA ENTERPRISES YouTube channel. So present మనం ఇందులో చూస్తుంది ఏంటంటే, ఓవరాల్గా ఇప్పుడు ఒక కస్టమర్ వచ్చి తీసుకున్న సామాన్లు ఏంటేంటి, అవి ఎంత రేంజ్లో తీసుకున్నాడు, ఎన్ని క్వాంటిటీలో తీసుకున్నాడు అనేది చూద్దాం. సో వాళ్ళు ఒకటి పైప్ తీసుకోవడం జరిగింది, మన సుధాకర్ బ్రాండ్కి సంబంధించింది, రెండు రెండున్నర పైపు. సో అది ఒక వాళ్ళు ఆరు ఫీట్లు తీసుకున్నారు. సో అలాగే వాళ్ళు ప్లంబింగ్కి సంబంధించింది మన సర్వీస్ హ్యాండిల్ మన దగ్గర ఉంటుంది కదా, సో ఆ సర్వీస్ హ్యాండిల్ తీసుకోవడం జరిగింది. సర్వీస్ హ్యాండిల్ వచ్చేసి నైంటీ ఎంఎం సర్వీస్ హ్యాండిల్, దానికి నిప్పల్స్ రెండు, అలాగే రెండున్నర ఎల్బోలు ఒక ఎనిమిది, అలాగే రెండున్నర కప్లింగ్లు నాలుగు, రెండున్నర gatewall ఒకటి, అలాగే మనకి ఇది గోల్డ్ మెరైన్ బ్రాండ్కి సంబంధించింది. నేను hacksaw blade ఫ్రేమ్ అవన్నీ ఆల్రెడీ నేను వీడియోలు సెండ్ చేశాను కదా, సో వాటికి సంబంధించిన బ్లేడ్స్, అది వాళ్ళకి ఫిట్టింగ్ ఎలా చేసుకోవాలో కూడా మేము మన యూట్యూబ్లో వీడియో ఉంది కదా, అది చూపించాము. అలాగే ఆ ఫ్రే రెండు బ్లేడ్లు తీసుకోవడం జరిగింది వాళ్ళు. సో నేను మళ్ళీ చెప్తున్నాను కూడా అది ఫిట్టింగ్ ఎలా చేసుకోవాలనేది. hacksaw frame, hacksaw blades రెండు తీసుకున్నారు. సో ఇది వాళ్ళు తీసుకున్న స్టాకు. అలాగే బయట black three by fourth black pipe కూడా తీసుకోవడం జరిగింది, అది సుధాకర్ బ్రాండ్కి సంబంధించిందే. సో పదిహేను మీటర్లు తీసుకోవడం జరిగింది, అది బయట కట్ చేస్తున్నారు. సో ఎవరైనా ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కనుక ఉంటే మన SAIGEETHA ENTERPRISES YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనకి ప్రతి వీడియోలో కూడా ఏదో ఒక ఇన్ఫర్మేషనే ఉంటుంది. సో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో ఇది ఓవరాల్గా వాళ్ళు తీసుకున్న స్టాక్ ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూసాం. అలాగే వీళ్ళు ఒక గమ్ము కూడా తీసుకోవడం జరిగింది, హాఫ్ లీటర్ గమ్ము సుధాకర్ బ్రాండ్కి సంబంధించింది. సో ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే మన SAIGEETHA ENTERPRISES YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫర్ మోర్ వీడియోస్. Bye bye.